హాయ్ ఫ్రెండ్స్, వినాయకుని మండపం స్టార్ట్ అయిపోయింది. అందరూ వచ్చారు. వినాయకుని మండపం వేస్తున్నాము. ఫ్రేమ్ సెట్టింగ్ వాటికి చాలా సింపుల్గా అయిపోద్ది. బోల్టులు ఎక్కించి టైట్ చేయడమే.
చూడు
కొంచెం లేద్దాం.
అది
అయిపోయింది. దానికి కొద్దిగా లేపు.
పాను ఇంకో ఇది పట్టుకోరా, నన్ను వీడియో తీరా.
అరే రెండు డౌన్ ముందలకి
అరే ఇది పట్టుకోరా. తిప్పు ఇక తిప్పు తిప్పు. మట్టేద్దామా?
మరి
బరాబర్ అవుతుంది.
పాంకి
చూడు వెంకటేష్, వెంకటేష్ పాను పాను ఇట్రా, నాకు నందిద్ర మళ్ళీ బయటికి పోయి చిన్నది
ఇలా లోపల క్లాసులు వస్తాయి కానీ అది ముడతే ఆపడదు. సరిపోతుంది మళ్ళా.
పైకి రా, పైకి వస్తుంది, కాటు కాటుకు వస్తుంది.
వస్తుంది కానీ మళ్ళీ ఏట కాదు, కింద సరిపోదు.
సరిపోద్ది. ఆల్రెడీ చూసినాం కొలత.
ఆటో పైకి ఎక్కు పిల్లగా, పైకి ఎక్కి
అరే సెట్ అయితేనే చేస్తున్నా.
అది గుంజురా పైన చేత.
ఉంది. అర్థమైందా? ఆ, నువ్వు చెప్తా.
అందరూ బాగా అలసిపోయారని కూల్ డ్రింక్ తెచ్చుకున్నాము. తలా ఒక గిలాస తాగుతున్నాం. కూల్గా ఉంటుందని. కొద్దిగా ఏమో ఎండ కొడుతుంది, అల్లనేమో ఉడకపోస్తుంది ఆ పట్ట వీటికి.
నాకు అర్థం కావట్లేదు.
అలా ఉన్నాయి రా కూడలు.
అందుకనే కూల్ డ్రింక్ తెచ్చుకొని తాగుతున్నాం.
వీళ్ళు మిలిగించుకోవాలని సగం సగం వీడే.
నేను
నువ్వు తర్వాత ఆగు. ఇప్పుడు నువ్వు నువ్వు మొత్తం దగ్గర తిరిగి వస్తాడు.
వీళ్ళు ఏం చేశారు తెలుసా?
నువ్వు ఇప్పుడే వచ్చిండు.
మళ్ళా వీడియో మొత్తం వద్ది.
ఆటలు కూర్చొని ఫోన్ మాట్లాడుతున్నా.
మండపం మొత్తం క్లియర్ అయిపోయింది. ఇక వినాయకుని తెస్తందుకు వెళ్ళినాం. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు వినాయకులను తీసుకొస్తందుకు. ఎన్ని ఎంత పెద్ద వినాయకులు ఉన్నారో, లోపట్ల పెద్ద పెద్ద వినాయకులు ఉన్నారు. బయటికి తీసుకొచ్చి ఇక మన సాంప్రదాయం ఎలా ఉన్నదో అలా చేస్తున్నాము.
బొట్టు పెట్టనా?
కొబ్బరికాయ కొట్టి అందరికి బొట్లు పెట్టి
బొట్టు మనం పెట్టుకుందాం.
ఇక అందరికి బొట్లు పెట్టేసి కొబ్బరికాయ కొట్టి బొలెరో ఎక్కిస్తే ఇక ఇంటికి పోడే.
పెట్టు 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 పెట్టు.
ఇక
అందుకనే మీరు తీసుకురాలే.
జై.
పర్రి
మాకు పెట్టు
లోపల
కటింగ్ చేసి
ఇప్పుడు
ఉన్నది.
ఆడ కొట్టకూడదారా?
ఉండని రా తర్వాత అసలు బయట పెట్టుకోరా.
కట్టమని కట్టరా.
అలాగడ పెద్ద ఫోన్ ఉంది మీ దగ్గర లేదని.
బోలో గణేష్ మహారాజ్ కి.
పట్రా బండి.
ఏయ్!
లేపు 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 లేపు, నా కళ్ళు చేసింది ఇట్లా లే ఇట్లా లేపు పట్టుకునేదాకా అంతే ఉండాలి. వద్దు వద్దు.
మొత్తానికి అయితే విగ్రహాన్ని అయితే బండి మీదకి ఎక్కించినాం. బండి ఇక బయలుదేరుతుంది ఊళ్ళోకి.
కొద్దిగా వెనక్కండి మా, లేకపోతే ఇటు క్రాస్ కానీ ఆ కార్ పోయిన తర్వాత పోనీ క్రాస్ చేసి
ఇటు కూడా బాగుండు బండి.
ఇటు ఇతల పక్క ఉంటే బాగుండు. మన అవతల పక్క ఉందాం పాడి పోయి.
ఏమో బొమ్మ మొహం ఆపడు.
అరే.
రావా అయ్యా మొన్న ఎందుకు ఇప్పుడే వచ్చినాం.
ఛీ పోరే పో. ఏ ఇక పో, నువ్వు అవసరం లేదు పోతే.
ఏం తెచ్చిర్రా?
ఇక దగ్గరికి వచ్చేసాం మండపం
అంటే ముడిమా
డెకరేషన్ తెచ్చిర్రా?
దగ్గరికి. ఇక మండపం దగ్గరికి వెళ్ళేసి చూడండి ఎలా అంటే అంత డెకరేషన్ ఏం చేయలే, ఓన్లీ మామూలుగానే పెట్టేసిన.
స్పీడ్ పోనీ.
వినాయకుని పెట్టిన తర్వాత డెకరేషన్ చేద్దామని ఓన్లీ నార్మల్గా క్లాతులు చుట్టేసి సైడ్కి క్లాతులు కట్టినాం.
దగ్గర పోదామా? వావ్.
రాణి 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 రాణి
మళ్ళీ చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఆడ కారు ఉన్నది కాబట్టి చాలా స్లోగా వెనకకి ముందలకి వెనకకి ముందలకి బండి కట్ కావడం వల్ల వెనకకి ముందలకి తిరుగుతుంది అన్నమాట.
రాణి ఫుల్ కట్ చేసుకో ఇక. ఫుల్ కట్ చేయి, ఫుల్ కట్ చేయి, ఫుల్ కట్ చేయి. పోనీ, ఓ చాలా ప్లేస్ ఉంది, పోనీ చాలా ప్లేస్ ఉంది ఇంకా. సాల్ ఫుల్ కట్ చేసుకో ఇక. సాయం చేసావా? సాయం చేయలే? సాయం చేసావు నువ్వు?
దీని దగ్గరకు వస్తేందుకు ఇంత ఇబ్బంది.
దాని గురించి కొత్త మన పైగా కుర్రా కొంచెం చిన్న
ఇంత సింపుల్ వస్తుంది. ఇంకొద్దిగా సగం పోనీ.
సారని
మరి వాళ్ళు పట్టుకొని ఉండాలి.
పట్టుకుని ఉంటారు రావాలి.
కానీ వస్తాయి వస్తాయి పైన.
అంటే ఒకసారి
ఆగాగు ఆగాగు. వెనక పట్టినా దిగురా దిగురారా.
మేము బయట దిగు ఒక నిమిషం ఆగు.
ముందరికే కుర్రట్టు వెనక కుర్రా.
ముందర ఎంత మొన్న భద్రత చేస్తే
ఓ ఈడ ఆగదు మళ్ళీ.
ఇక పట్టుకున్నా మరి.
సెంటర్లో పట్టుకో.
దిగు దింపు కానీ.
దింపు.
జై బోలా గణేష్ మహారాజ్ కి
ఏయ్
జై బోలా గణేష్ మహారాజ్ కి తిరురే జై బోలా గణేష్ మహారాజ్ కి.
తిరుగు తిరుగు ఏయ్ ఏయ్.
వెనక పని, వెనక పని, మొత్తానికి
మేము మేము ఉన్నదో మళ్ళా
ఇది ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది.
షాట్లే తీయాలి. ఏ పవన్ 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 అగో దానికి కట్టు, రాటు కట్టు, అలా నుంచి తీసి. హైట్ అదే హైట్ ఉందిరా ఎదవా. ఒరే అదే హైట్ ఉందిరా. ఓకే కమాన్.
ఇలా పెట్టి ఇద్దరు అటు పెడతారు. అటు ఈ నొరుకులు బరుకులు పెట్టి నొరుకులు బరుకులు పెట్టి
కొంచెం తక్కువ ఉండాలి.
చింతకాయలు లైన్ చూడవచ్చు కొద్దిగా.
పలసగుండు.
శాసనం పడుతుంది బాగా గుర్తుంది.
ఒరే కడింగ్ లేరు, నీది కరెంట్ పనే ఏమైపోయింది?
కరెంట్ పని చేసేటోడు ఇంతవరకు ఏం పని చేయలేదు. ఈ కరెంట్ కూడా అయితే ఈ బాక్సులు చేయలేదు, కరెంట్ మొత్తం ఇట్నే ఉంది.
నువ్వు ఏమైనా చేసుకో, పడపూట ఆర్డర్ కోసి.
ఈడ ఇయ్యాల వచ్చిండు మూడు రోజుల కింద చెప్తే ఆవిడ మొత్తం కట్టి వచ్చిండు. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, పోస్టింగ్
హాయ్ ఫ్రెండ్స్,
దిగి ఎవరు నువ్వు తెలుసుకో.
మాడా కూల్ పెడతలేదు ఫ్రెండ్స్.
చెంకిలు మళ్ళీ ఇడపెట్టి మళ్ళీ ఇటు సైడ్ పెట్టలేదు ఒకటి.
మాడా మాడా లేటు మీదే.
ఏమా?
నువ్వే కూకునేది ఇవాళ మొత్తం లేట్ చేస్తే అంటే చెప్పు.
కానీ మీదే లేటు అయ్యగారు, నీదే. మరి మాదే ఉంది, మాదే ఉంది. మీరు అయ్యగారు ఆడ ఉన్నాకనే అయిపోద్ది. మా కంటికి అవ్వడేసరికి అయిపోతుంది అయ్యగారు వచ్చేసరికి.
ఏంది
ఇంత మంచి పెట్టి
వద్దు బేట, ఆగు.
బస్తా మళ్ళీ ఇదే అది బస్తా నువ్వే పట్టుకున్నావు.
ఈ నుంచి తీయాలి ఇట్ట.
శోభనా పైకి పోవాలి మరి ఇట్లా.
రే రే అట్ట బయట రావాలా? అరే మాడే అవతలం కాకుండా ఇవతలం వచ్చేటట్టు చూడు. దానికి ఒక వైర్ కట్టుకోరా, దాన్ని కట్టు అందట్లేదు.
ఇందాక.
ఈ పొట్టోని కాదట్లేదు. ఆకలి అవుతుందంట ఈ అబ్బాయికి, ఫోటో గోకుతా ఉండు.
ఇంకోసారి రారా. ఓకే పురుకోసా.
బయట మరి
పడుకో.
జానుడా బెత్తడైన చాలు.
బయటికి వైర్ ఏడుంది?
అది ఏం పడనా నేను
కొనుక్కొద్దా అంటున్నారు.
ఎడిదిరా
టెంటు
ఈజీగా.
వినాయకుని దగ్గర దంపతులు కూకునే వాళ్ళు వీళ్ళు. వినాయకుడిని ఇప్పించింది కూడా రమణ అనే అన్నయ్య ఇతనే. ఈ దంపతులే అన్నమాట ఇప్పించింది వినాయకుడిని.
చూడాలరా.
ఒక పంచ తెచ్చినా అట్లాంటిదైనా
ఇంకో టవల్ ఉంది, ఇంకోటి
ఏమైంది?
జాకెట్ ముక్కలు తీసుకో.
సంజీవ స్వామి నువ్వు గిట్రా, ఇక్కడ కూర్చో, కంకణాలు
యూట్యూబర్
కలశం వస్తుంది మధ్యలో.
అదే ఫస్ట్ ఇది తీసుకుంటా.
అన్న
ప్యాచ్ వర్క్లు అన్నీ చేసుకో.
పసుపు ఐటీ గారు.
యూట్యూబర్ సైడ్ జరుగు, ఫోటో తీస్తున్నాను.
Okay okay.
ఉందా కవర్?
కవర్ అదే.
ఇళ్ళనే ఉంది.
అనే అది దింపనయా, అది దింపు. ఆ, కింది కిందికి రాని, షో కాడికి రాని. ఆ, అట్టా.
లడ్డు స్పాన్సర్ నరాల వెంకన్న సుజాత దంపతులు మనకి లడ్డు దాత ఇప్పించింది. ఐదు కిలోలు ఫైవ్ కేజీస్ ఇప్పించారు ఫ్రెండ్స్ మనకి.
విసిరాకులు ఉన్నాయా? గట్టి గట్టిగా పలచటి.
ఓ మీరు దండ అట్నే కట్టిరు ఏంది?
లీటర్ ఆయిల్ పడుతుంది కదా ఇలా.
కిందకే ఉండాలి.
ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
ఆయన మామూలు ఏం చేస్తాడు యూట్యూబర్.
అరే ఆడ బెటర్, అది గుంజుకుంటది కానీ రాసుకోవాలి, రాసుకోవాలి.
అరే.
కంకణాలు టీ పెద్ద మనిషి.
తమలపాకులు ఇటు వాళ్ళకి ఎక్కువ తక్కువ
డౌన్ పెడుతున్నా.
ఏ మావుద్దే పరే.
ఎందుకు బాబాయ్?
ఎర్రజీవన గురించి వల్ల
అంత నిండా పోసింది కదా, లెవెల్ పెట్టు, లెవెల్ పెట్టు.
లెవెల్ పెట్టి లెవెల్ పెట్టలే.
అంత నిండా పోయొద్దు.
మనం
నువ్వు ఎక్కడ నాకు చేస్తే
నెంబర్ కాదు.
మన ఇంట్లో కూడా చేపలు పెద్ద బస్సు వాళ్ళ
మరి తర్వాత దిగలేము.
వాళ్ళ డాడీకి పెట్టు, వాళ్ళ డాడీ.
స్వామి, అంతా సక్కంగా జరగాల.
కాదు రమేష్ గారు లేడు. బురదబట్ట
ఓం శుభ్రం సర్వదా మంగళపదం యాని శ్రీమహాదేవసిద్ధం దాస్యామి శాంభాగం దుగ్ధారాం ధరాదర్శం నిత్యపుష్టాం కరేషేమీశ్వరేకం సర్వభూతానాం.
బురదబట్ట కాడ అద్దె చెట్ల పోయినా ఒకసారి ఫోన్ చేయరా అసలు బండి, మేము పూజ జరుగుతుంది మాకు. ఉండు
కవీర్హాపోస్రవసవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆశన్వన్నాదభిశీరదాదనం నమో ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనేవదే ధీనా సకల విద్యాదాయినే సరస్వతీ దేవతాభ్యో నమో నమః. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ ఆయామి క్రియావాహయామి ఆసనం సమరే మహాగణాపదేవతాభ్యో నమః. అచ్యుతేశ్వరాభ్యో నమః. కన్యాభాస్కరాభ్యో నమః. మాతాపితృభ్యో నమః. అగ్నే నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. శ్రీ నమః గణాధిపతయే నమో నమః.
పెట్టిరా బొట్టు పెట్టి పెట్టినా అయ్యగారు గంట పెట్టాలి మరి.
ఓం భువః ఓం శుభః ఓం మహ భువస్మరాభ ఓం అక్షతలు పట్టుకొని శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాఘాయ ప్రవర్తమాస్య అద్య బ్రహ్మణః ప్రహారార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతాంతరే కలేఘే ప్రతాపాధే జంబూద్వీపే భరతస్య భరతఖండే మేరోదక్ష ధనపతే నివేదస్య వైష్ణవి నామదిశ్య నివేదితా నామదిశ్య మణిదీప్ నామదిశ్య రంగయ్య నామదిశ్య కలంభా నామదిశ్య సహ కుటుంబానాం సహబాంధవానాం చండీ నామదిశ్య నాగేశ్వర నామదిశ్య సుగుణం నామదేశ్య సహ కుటుంబ పవన్ నామదేశ్య సహ కుటుంబానాం పస్మిల గోత్రదోస్య కాశీరామ నామదేశ్య అంతమ్మ నామదేశ్య అస్మాకం మమ కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ ఆపోవ ఇదగం సర్వం విశ్వాభూతాన్యావహ ప్రాణావ ఆభాషాపున్నమాప అమృతాప సమ్రాడాప విరాడాప సరాడాప సింధాగుష్యాభాయ నమః గణాధిపతయే నమః. ప్రాణదుష్ట ముహూర్త సుముహూర్తవస్తు. ఆకులందులో పెట్టేసి అక్షతం యావాహయామి ఆసనం పాదే హోపాధ్యం ముఖే శుద్ధ ఆగమనీయాన్న ప్రపయా పంచామృతస్నాన ఆప్యా సమేతదే విశ్వద సామర్శ్య దక్రావర్ణ అకార్షం జిష్ణారస్వస్య వాదినః సురభిరామకాకరత్పర ఆదిహం శుద్ధోదక స్నానాన్ ఆపో ఇష్టామయో భవస్థాన పూర్తి దాతరః శుద్ధోదక స్నానాతరవసిగ్మాతం అక్షితలు మంగళకర్పూరనీరాజనం అవధా. ఓం బుద్ధే విశ్వాజాతవేదబద్ధం ప్రజన్మ భావయో విశ్వమఖ్యమాభాజీవనంజలియోదయః బోధి బ్రహ్మరూపేణ ద్రవేజ వ్రతం సదాహారస్తాం స్థాపయామి మధ్యామదజ్ఞానపాంగురదీపజల్ల ముహూర్త కింద ఆనుకుని దండం పెట్టుకుని అందరు స్వామివారి యజ్ఞోపవీతానికి యజ్ఞోపవీతం పరమం పవిత్రం
సాయం దండ పెట్టమ్మా, సాయం దండ పెట్టు. జర్.
శ్రీమహాగణాధిపతి మంగళకర్పూరనీరాజనం అవధా.